అయితే 9:30 అవుతుంది. నైట్ అయితే 9:30 అవుతుంది అన్నమాట టైం అయితే. మరి జమియాకి వెళ్ళి ఏం తెచ్చానో చూసేయండి, ఏం తెచ్చుకున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, మరి అందులో నేను ఉండాలి. అందరూ బాగుండాలని నేనైతే అదే మనస్ఫూర్తి కోరుకున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడైతే జమియాకైతే వెళ్తున్నాను. మరి ఏం తెచ్చుకుంటున్నానో వీడియో చూడండి. అలాగనే ముందుగా మన వీడియో చూసినట్టుంటే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. రండి చూసేద్దాం.
వీడియో.
6 दिनार 650।
ఖాళీ ఖలాస్ ఎలా రోమినా. చూడండి, ఆకుకాయలు, చీనాకాయలు, బేరికాయలు ఎలా ఉన్నాయి. పైనాపిల్ చాలా బాగున్నాయి. ఆకుకాయలు, దోసకాయలు, చీనాకాయలు, మామిడి పండ్లు అయితే తీసుకున్నాను. మామిడి పండ్లు అన్నమాట. ఎలా ఉన్నాయి? ఇక్కడైతే ఆకుకూరలు అన్నీ ఉన్నాయండి. గోంగూర, సిరియాకు ఇలా అయితే ఉన్నాయన్నమాట. ద్రాక్ష, ద్రాక్ష. మెలక. రోమినా. చూడండి క్యారెట్, వంకాయలు. ఇక్కడైతే మన వంకాయలు కూడా ఉన్నాయి. ఎలా ఉన్నాయి చూడండి. ఇక్కడైతే షాప్కి అయితే వచ్చానండి. చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, అన్ని మసాలాలు అయితే ఉన్నాయి. అలసందలు ఉన్నాయి, పులుసులు ఉన్నాయి, ఉలవలు ఉన్నాయి. మన ఇండియా ఉలవలు అండి ఇవి. చూడండి, మన ఇండియా ఉలవలు అయితే ఉన్నాయన్నమాట. ఉలవలు కూడా అమ్ముతున్నారు ప్యాకింగ్. చూడండి, ఇండియా ఉలవలు కానీ దొరుకుతున్నాయి ఇక్కడ కువైట్లో. ప్రతి ఒక్కటి అయితే దొరుకుతున్నాయి. ఇక్కడైతే అన్ని మసాలాలు అండి, అన్ని మసాలాలు అన్నమాట. జీలకర్ర, కారం, షాపింగ్.
ఇలా అన్నమాట. ఇక్కడైతే చూడండి, మొక్కజొన్న ఇది అన్నమాట. ఈ మొక్కజొన్న గింజలు. ఇక్కడైతే శనగ గుగ్గుళ్ళు, పుట్టగొడుగులు. ఇవి అయితే పుట్టగొడుగులు అండి. అన్నీ అయితే దొరుకుతున్నాయి ఇక్కడ. విచిత్రం ఏమిటంటే మన ఇండియా ఉలవలు కూడా దొరుకుతున్నాయి ఇక్కడ కూడా. మరి వాడతారేమో నాకైతే తెలియదండి. మన ఇండియా ఉలవలు అయితే దొరుకుతున్నాయి అన్నమాట. ఇవ్వండి చూడండి, ఇవి అయితే మన ఇండియా ఉలవలు అనమాట. ఉలవలు అండి, ఇవి ఉలవలు ప్యాకెట్లు అయితే వచ్చినాయి ఉలవలు.
வாழை இலையா?
ఎల్లక్క తాలిమిన్న. నేనైతే టెంకాయ నీళ్ళు తీసుకుందామని వచ్చానండి. టెంకాయ నీళ్ళు తీసుకునే దానికైతే వచ్చాను అనమాట. మందు బాబులం మేము, మందు బాబులం అని మందు బాటలు కూడా ఉన్నాయండి ఇక్కడ. బీరు బాటలు ఇక్కడ అన్ని బీరు బాటలు, రైస్. చాలక్క. పోయినది మాకి. కోకోనట్ వైన్ تبي؟
في كبير. ويليام في كبير.
صغير ما في؟
ما أدري والله كماري. අර පොල් වතුර ටින් කරපුවා තියෙනවනේ.
ఇవైతే కొబ్బరి నీళ్ళు అండి.
අර බීම ජාති වගේ මේ පෙට්ටි වගේ ටින් කරපුවා තියෙනවනේ.
చూడండి, కొబ్బరి బాటిల్ అన్నమాట. నీళ్ళ బాటిల్, కొబ్బరి బాటిల్.
කුරුම්බ කුරුම්බ කුරුම්බ. ඒවා බෑ.
ఇక్కడైతే అన్నీ దొరుకుతున్నాయి అన్నమాట.
කන
టీలో వేసే పాలు అన్నమాట, చాయ్ లిప్టన్లు అలా అయితే అన్నీ ఉన్నాయి. Rice packet. కార్లు చూడండి ఎలా ఉన్నాయో. మా ఇంటికైతే వచ్చేసాము. ఇది మా ఈది, మేముండే ఇండ్లు ఇదన్నమాట.
ఇదైతే మేము ఉండే ఈదండి, వచ్చేసామన్నమాట. మేము ఉండే ఇది మా 9:30 అయితేనా ఉడికైతే సంపుతుంది, గ్యాల్ అనేది లేదు. చెమటలు చెమటలు ఎలా పోసాయో చూడండి చెమటలు. 9:30 అవుతుంది టైము. ఉడుకైతే చంపుతుందండి, వేడైతే అమ్మా భయంకరంగా ఉందన్నమాట. మరి ఏం తెచ్చానో చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఒక మామిడి పండు అయితే తెచ్చుకున్నాను. నాకు మామిడికాయలు అంటే చాలా ఇష్టం అండి. ఒక మామిడి పండు తెచ్చుకున్నాను. అలాగనే అయితే కొబ్బరి వాటర్ అండి, టెంకాయ నీళ్ళు అన్నమాట. ఇవి అయితే 3 బాటిల్ అయితే తెచ్చుకున్నాను. ఇవి అయితే 3 బాటిల్ అన్నమాట. మరి వీడియో మీకు నచ్చినట్టుంటే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.